ఈ రోజు పాలకొల్లులో మా గ్రాండ్ ఎంట్రీ ఈవెంట్ అయితే ఉంది. సో దాన్ని ప్రెజెంట్ చేయడం కోసం ఆర్గనైజర్స్ గా మేమైతే వెళ్తున్నాం. బయట ఎండ అయితే మామూలుగా లేదు. యాక్చువల్ గా టూ త్రీ ఇయర్స్ బిఫోర్ ఏమో హస్బెండ్ అయితే కార్ తీసుకోవాలి, కానీ నేనే రిజెక్ట్ చేసా. పెనుగొండ అనగానే మనకు గుర్తొచ్చేది ఆ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి ఆలయం. సో నేనైతే ఈసారి దర్శించుకోవడం మిస్ అయ్యాను, బట్ నెక్స్ట్ టైం అస్సలు మిస్ అవ్వను. పెనుగొండ నుంచి పాలకొల్లుకి వెళ్లే దారిలో అయితే రోడ్డు చిన్న వర్క్స్ జరుగుతున్నాయి. సో త్రీ ఫోర్ వీలర్స్ వాళ్ళు ఎవరైనా కూడా ఆచంట మీదగానే వెళ్ళాలి. టూ వీలర్స్ వారు అయితే పర్వాలేదు, కొంచెం చిన్న చిన్న రోడ్స్ ఉన్న అడ్జస్ట్ అయిపోవచ్చు. సో వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కొంచెం గమనించుకోండి. ఫైనలీ మేమైతే పాలకొల్లు వచ్చేసాం for event organizing Soniya events. మేమైతే చాలా వర్క్ హాలిక్స్ అండి. మమ్మల్ని నమ్మి ఒక క్లయింట్ వాళ్ళ ఈవెంట్ ని మా చేతిలో పెట్టారు అంటే దాన్ని మేము ఒక ఈవెంట్ లా కాదు, మా ఫ్యామిలీ ఫంక్షన్ లా ట్రీట్ చేస్తాం. క్లయింట్ మాకు చెప్పిన దానికంటే టూ త్రీ అవర్స్ ముందుగానే ఉంటామండి. చూస్తున్నారు కదా, మేము వచ్చే టైంలో ఎవ్వరు లేరు. మా వాళ్ళ క్లయింట్ మాత్రం ఎలాంటి టెన్షన్ పడనివ్వం. ఆ బాయ్స్ అయితే ఇంక వర్క్ స్టార్ట్ చేసేసారండి. ఇక్కడ మనకి ఇచ్చిన ఎంట్రీ ఏంటంటే ఫెదర్ ఎంట్రీ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఎంట్రీ అయితే. ఇక్కడ ఈవెంట్ ఏంటంటే రిసెప్షన్ అనమాట. బ్రైడ్ గ్రూమ్ వాళ్ళు ఇంకా రెడీ అవుతున్నారు. సో వాళ్ళు వచ్చేలోపు మేమైతే మా ఎంట్రీని ఫుల్ గా సెటప్ చేసేసి రెడీగా ఉంచేస్తాం. సో మీ ఇంట్లో ఎలాంటి ఫంక్షన్ అయినా కానీ సోనియా ఈవెంట్స్ అయితే కాంటాక్ట్ చేసేయండి. మేమైతే టోటల్ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తాము వెరీ రీజనబుల్ ప్రైస్ కి, ఎందుకంటే ఇది మా ఇంట్లో ఫంక్షన్.